జై వాసవి. సేలం సెవ్వాయిపేటైల శ్రీ వాసవి గురుకుల సేవా సదన్ వాళ్ళు two thousand twenty four twenty five academic ఇయర్ల annual డేని డిఫరెంట్గా సెలబ్రేట్ చేయాల అట్లాంట డిసైడ్ చేసి అక్టోబర్ మంత్ల ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేతికడి దినం అట్లా అనేసి సెలబ్రేట్ చేస్తారు. నవంబర్ మంత్ల లాంగ్ స్లోగా డిపార్ట్మెంట్ వాళ్ళు పారాయణ దినం అట్లా అనేసి సెలబ్రేట్ చేస్తారు. ఈ వీడియోలో మీరు చూడపోయేది ఆ పారాయణం దినంలో స్వాగత నాట్యం, Vinayagar Agaval, Sri Kanagadhara Stotram. చూసిందుకు మీరు రెడీయా?
దేవుణ్ణి ఆహ్వానించేకి ఎన్నో దారులు ఉంటేను నాట్యానికి ఉండే ఫలం ఎక్కువ. ఇప్పుడు పారాయణ రోజులు మన గురుకుల చిన్నారులు స్వాగత నాట్యం ద్వారా దేవుణ్ణి ఆహ్వానించబోయారు మన గురుకుల స్టూడెంట్స్.
సౌండ్ సౌండ్.
ఇప్పుడు అందరూ ఎదురు చూస్తూ ఉండే పారాయణం శ్రీ వాసవి గురుకుల సేవా సదన్ లాంగ్ శ్లోక డిపార్ట్మెంట్ నడిపించే పారాయణ రోజును వైభవాన్ల మొదటి పారాయణం అవ్వయార్ పాడిన వినాయకర్ అహవల్. వినాయకర్ అహవల్ ఏ పరిస్థితిలో పాడిండారంటే, చేరమాన్ పెరుమాళ్ రాజు స్నేహితుడు సుందరమూర్తి నాయనార్ కైలాయం పోయేకి శివుడిని ధ్యానం చేసేటప్పుడు ఆ భక్తిని మెచ్చి శివుడే ఐరావతం అనే దేవలోక ఏనికని పంపించి సుందరురం వెళ్ళితిరి. అప్పుడు పోయే దోవల అవ్వయార్ వినాయకర్ పైగా పూజ చేస్తా ఉండేది చూసి మీరు కైలాయం వచ్చేరా అని సుందరర్ పిలియ అవ్వయార్ మీరు ముందుగా పోండ నేను వచ్చేన అని చెప్పిరి. వినాయకరం నా పైగా ఒక పాట పాడండ అని అవ్వయార్ని అడిగి పుట్టిందే ఈ వినాయకర్ అహవల్. వినాయకర్ తన తలని ఆటి ఆటి రసించి వినిన పాట వినాయకర్ అహవల్. వినాయకర్ అహవల్ పాడిన వనక వినాయకర్ సుందర కైలాయం పొయ్యేకి ముందే అవ్వయార్ని వినాయకర్ పిలిచి పోడిస్తిరినేది కథ. అహవల్ అంటే పిలియడం, దేవుణ్ణి పిలియడం. వినాయకర్తో అనుగ్రహానికి కోసం ఎన్నో రకాలుగా పాడి ఆయన మహిమల్ని గీతంగా మాత్రం కాకుండా జ్ఞానానికి వివరించే శాస్త్ర గీతంగాను ఉంటుంది. అపరిమితమైన ఆనందాన్ని ఇచ్చే మన బాధల్ని తొలగి మనలో ఉండే దేవుణ్ణి చూపించి నిజమైన భక్తిని వినాయకుడితో పాదార విందముల సమర్పించి జ్ఞాన మార్గానికి దోవ చూపిస్తుంది ఈ వినాయకర్ అహవల్. ఇప్పుడు పాడేకి వచ్చేరు మన గురుకుల విద్యార్థులు.
சீதக்கலப செந்தாமரை முப்பாதச் சிலம்பு பல இசை பாட பொன்னரைஞானும் பூந்துகிலாடை வண்ணமறிந்து வளர்ந்தருகின்ற பேத கயிறும் பெரும்பாரக் கோடும் வேத முகமும் விளங்கு செந்தூரமும் அஞ்சு கரமும் அங்குச பாசமும் நெஞ்சு குடிகொண்ட நீலமேனியும் நான்கு நாலிரு புயமும் மூன்று கண்ணும் மும்மத சுவடும் இரண்டு செவியும் இலங்கு பொன்முடியும் திரண்ட முப்புரிநூல் திகழொளி மார்பும்.
சொற்பதம் கடந்த துரிய மெய்ஞான அற்புதம் நிறைந்த கற்பக களிறே. முப்பரனுதலும் மூஷிக வாகன இப்பொழுதென்னை ஆட்கொள்ள வேண்டி தாயாய் எனக்கு தானருள் அருளி மாயா பிறவி மயக்கம் அறுத்து திரும்பிய முதலை திருத்தும் தெளிவாய் பொருந்தவே வந்தேன் புகழ்தனில் புகுந்து குருவடிவாகி குவலயம் தன்னில் குருவடிவாகி குவலயம் தன்னில் திருவடி வைத்து திறமெனும் பொருளென வாடா வகைதான் மகிழ்ந்தென கருளி கோடாயுதத்தால் கொடுவினை களைந்தே. புகட்டா உபதேசம் புகட்டி என் செவியில் தெவிட்டாத ஞானத் தெளிவையும் காட்டி ஐம்புலன் தன்னை அடைக்கும் உபாயம் இன்புறு கருணை இனிதெனக் கருளி கருவிகளொடுக்கும் கருத்தினை அறிவித்து இருவினை தன்னை அறுத்தெழுங்கடித்து தலமொரு நான்கும் தன்னென கருதி பலமொரு மூன்றில் மயக்கம் மறுத்து ஒன்பது வாயில் ஒரு மந்திரத்தால் ஐம்புலன் தனவை அடைப்பதும் காட்டி. ஆறாதாரம் பேராகிருத்தி பேச்சுரை அறுத்தே. எட்டின் கரையில் எழுத்தறிவித்து வளையில் சுழுமுனை கபாலமும் காட்டி. மூன்று மண்டலத்தில் முக்கிய தூணில் நாலெழு பாம்பின் நாவில் உணர்த்தி. குண்டலி அளவில் கூடிய சபையில் விண்டெழு மந்திரம் வெளிப்பட உரைத்து மூலாதாரத்து முண்டெழு கனலை காலால் எழுப்பும் கருத்தறிவித்தே. அமுதடிமையும் மாணிக்க இயக்கமும் குணசகாய குணத்தையும் கூறி இடை சக்கரத்தின் ஈரெட்டு நிலையும் உடல் சக்கரத்தின் ஒருமையும் காட்டி.
లోకక్షేమానికి మరియు అడిగిందంతా దొరకవాలంటే ఆత్మార్థంగా వినాయకర్ అగవల్ రోజు పాడి ప్రార్థన చేయండి. రెండో పారాయణం ఆదిశంకరర్ పాడిన శ్రీ కనకధార స్తోత్రం. ఆదిశంకరర్ బాలకుడుగా ఉండేటప్పుడు ఒక ఇంటికి భిక్షం ఎత్తేకి పోయారు. అక్కడ భిక్షం ఎత్తే బాలకుడిని చూస్తే సాక్షాత్ శివుడే వాళ్ళింటికి వచ్చినట్టు కనిపించి తన ఇల్లు వెతుకుని వచ్చిన వీళ్ళకు ఇచ్చేకి ఏమీ లేదే అని ఇల్లు మొత్తం వెతికి ఒక ఎండిన జామకాయ, జామకాయ అంటే నెల్లిక, దొరికింది. ప్రేమతో ఆ జామకాయని బాలకుడు తట్టల పెట్టింది. అది చూసిన మాత్రమే వాళ్ళ ఇంటి పరిస్థితి ఏమి అని ఆదిశంకరర్కు అర్థమయ్యింది. వెంటనే సకల ఐశ్వర్యాలు వీళ్ళకు దొరకవల అని లక్ష్మీదేవి పైగా శ్రీ కనకధార స్తోత్రం పాడేతో లక్ష్మీదేవి ప్రదక్షిణం అయ్యి వీళ్ళతో కష్టానికి ముందకి జన్మ పాపమే కారణం. ముందకి జన్మంలో ఈ స్త్రీ కుసేలన్ భార్యగా ఉండింది. వాళ్ళకు కన్నడ ద్వారా వచ్చిన సంపదల్ని ఎవరికి దాన ధర్మాలు చేయని వల్ల ఈ జన్మాల్లో కష్టాలు అనుభవించారు అని చెప్పినోను. దానికి శంకరర్, మీ చూపు ఈ స్త్రీ పైగా పడంగానే అంతా పాపంలు పోయినట్టే, దారి చూపించండమ్మా అని కోరిన మాత్రమే బంగారు జామకాయలు వర్షంగా పడింది. ఇక్కడ కూడా నేటికి గురుకులంలో బంగారు జామకాయలు వర్షంగా పడబోతుంది. ఎనిమిదో పాటల్లో ఉండి కనకధార స్తోత్రంలో బంగారు జామకాయలు వర్షంగా పడబోతుంది. అందరూ చూసి ఆనందిస్తామా?
पुलकभूषणमाश्रयन्ति भृङ्गाङ्गनेव मुकुलाभरणं तमालम् अङ्गीकृता किल विभूतिरपाङ्गलीला माङ्गल्यदास्तु मम मङ्गलदेवतायाः। मुक्ता मुहुर्विततती वदने मुरारेः प्रेमत्रपातनिहितानि गता गतानि मालात्रिशोर्मधुकरीव महोत्पलेया सा मे श्रियं दिशतु सागरसम्भवायाः। आमेलिलाक्षमधिगम्य मुदा मुकुन्दम् आनन्दकन्दमनिमेषमनन्ततन्त्रम् आगेकरस्थितकनीनिकपक्ष्मनेत्रम् भूत्यै भवेन्मम भुजङ्गशयाङ्गनायाः। बाह्वन्तरे मधुजितश्रितकौस्तुभेया हारावलीव हरिनीलमयी विभाति। कामप्रदा भगवतोऽपि कटाक्षमाला कल्याणमावहतु मे कमलालयायाः। कालाम्बुदानि ललितो रसिकैतपारे दाराधरे स्फुरति या तडिदङ्गनेव माधुः समस्तजगतामपनीयमूर्तिर्भद्राणि मे दिशतु भार्गवनन्दनायाः। प्राप्तं परं प्रथमतः खलु यत्र भावात् माङ्गल्यभाजि मधुमालिनि मन्मथेन मय्यापदे तदिगमन्तरमीक्षणार्थं मन्तालसं च मकरालय कन्यकायाः विश्वामरेन्द्रपदविभ्रमदानदक्षम् आनन्दहेतुरधिकं मुरविद्विषोऽपि ईषन्निषीदतु मयीक्षणमीक्षणार्थम् इन्दीवरोदरसहोदरमिन्दिरायाः इष्टाविशिष्टमतयोऽपि यया तया प्रदृष्ट्या विविष्टपदं सुलभं लभन्ते। पुष्टिं प्रदिष्टकमलोदरदीप्तिमिश्रां पुष्टिं विशिष्टमम पुष्करविष्करायाः दर्यादयानुपवनोद्रविणाम्बुधारा अस्मिन्न किञ्चन निषङ्गशिशौ विषण्णे दुष्कर्म कर्ममपनीय चिराय दूरां नारायण प्रणयिनी नयनाम्बुवाहाः। गीतेव देवि गरुडध्वज सुन्दरीति कादम्बरीति शशिशेखरवल्लभेति संस्थितायै तस्मै नमस्त्रिभुवनैकगुरोस्तरुण्यै। श्रुत्यै नमोऽस्तु शुभकर्मफलप्रसूत्यै रत्यै नमोऽस्तु रमणीयगुणाश्रयायै शक्त्यै नमोऽस्तु शतपत्रनिकेशनायै पुष्ट्यै नमोऽस्तु पुरुषोत्तमवल्लभायै नमोऽस्तु नालीकनिपातनायै नमोऽस्तु दुग्धोदधिजन्मभूम्यै नमोऽस्तु सोमामृतसोदरायै नमोऽस्तु नारायणवल्लभायै नमोऽस्तु हेमाम्बुजपीठिकायै नमोऽस्तु भूमण्डलनायिकायै नमोऽस्तु देवाधिदयापरायै नमोऽस्तु शार्ङ्गायुधवल्लभायै।
नमोऽस्तु देव्यै भृगुनन्दनायै नमोऽस्तु विष्णोरुरसिद्धितायै नमोऽस्तु लक्ष्म्यै कमलालयायै नमोऽस्तु दामोदरवल्लभायै नमोऽस्तु कान्त्यै कमलेक्षणायै नमोऽस्तु बुद्ध्यै भुवनप्रसूत्यै नमोऽस्तु देवादिभिरक्षितायै नमोऽस्तु नन्दात्मजवल्लभायै। सम्पत्कराणि सकलेन्द्रियनन्दनानि साम्राज्यदाननि भवानि सरोरुहासि तद्वन्दनानि दुरिताहरणोद्यतानि मामेव मातरनिशं कलयन्तु मान्ये। यत्कटाक्षसमुपासनाविधिः सेवकस्य सकलार्थसम्पदः सन्तनोति वचनाङ्गमानसैः त्वां मुरारि हृदयेश्वरीं भजे। सरसिजनिलये सरोजहस्ते धवलतमां सुखकन्तमाल्यशोभे भगवति हरिवल्लभे मनोज्ञे त्रिभुवनभूतिकरि प्रसीद मह्यम्। दिक्कस्तिभिः कनककुम्भमुखावशिष्ट सर्वागिणी विमलचारुदलाप्लुताङ्गी प्रातर्नमामि जगतां जननीमशेषलोकादिनाथगृहिणीम् अमृतादिपुत्रीं। कमले कमलाक्षवल्लभे करुणापूरतरङ्गितैरपाङ्गैः अवलोकय माम् अकिञ्चनानां प्रथमं गात्रं हृदिमं दयायाः। स्तुवन्ति ये स्तुतिभिरमीभिरन्वहं त्रयीमयीं त्रिभुवनमातरं रमां गुणाधिका गुरुतरभाग्यभाजिनो भवन्ति ते भुवि बुधभागिदाशयाः। इति श्रीकनकधारास्तोत्रं सम्पूर्णम्।
అందరూ చూసి ఆనందిస్తారా? నెక్స్ట్ వీడియోలో మన గురుకుల విద్యార్థులు పాడిన కందషష్ఠి కవచం, తిరుప్పావై, హనుమన్ చాలీసా అంతా చూస్తాం. జై వాసవి.